Friends, welcome back to Dolls Vlogs. నేను ఇప్పుడు ఫిష్ మార్కెట్కి వచ్చాను. రువి కాదు, మత్రా.
మస్కట్లో అతిపెద్ద ఫిష్ మార్కెట్ ఇదే. ఒకటి మత్రాలో ఉంది, ఇంకొకటి సీబ్లో కూడా ఉంది. ఇంతకుముందు వీడియోలో చూసే ఉంటారు, ఈ చుట్టుప్రక్కన అంతా ఎట్లా ఉంటుంది అనేసి అప్లోడ్ చేశాను. ఇప్పుడు మనం లోపల చూద్దాము. మస్కట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఫ్రెష్గా చేపలు తీసుకోవాలన్నా, ధర తక్కువలో తీసుకోవాలన్నా ఇక్కడికి వెళ్ళిపోవాల్సిందే. చూస్తున్నారు కదా ఎన్ని రకరకాల చేపలు ఉన్నాయి. వీటి పేర్లు మాత్రం నాకు అస్సలు తెలియదు. జస్ట్ ముళ్ళు ఉందా లేదా అని చూసి తీసుకోవడం తప్పితే. మస్కట్లో ఉన్న పెద్ద పెద్ద షాప్స్కి వాటికి ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. అసలు ఏ చేపలు తీసుకోవాలో అర్థం కాలేదు. నాకు తెలిసిన చేపలు మాత్రం తీసుకొని వచ్చేసాను. ఒక్కొక్క చేపలు ఒక్కొక్క ధర ఉన్నాయి. మన ఇండియన్ రూపీస్లో కేజీ వచ్చేసి నూట యాభై నుంచి కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఈ చేపలన్నీ ఫ్రెష్గా ఉన్నాయి, కానీ కాకపోతే కట్టింగ్ మాత్రం సపరేట్గా ఛార్జెస్ ఉంటాయి. దానికి పెద్ద క్యూ ఉంటుంది. అదే మనం మాల్స్లో అట్లా తీసుకుంటే కనుక అంటే వాళ్ళే కట్ చేసి అన్నీ చేసిస్తారు. ఈ పని మాత్రం చాలా ఈజీగా అయిపోతుంది. Thank you so much for watching. Bye bye.